Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదలకు అండగా C M relief fund, A P S S D C chairman Boorugupalli Sesha Rao. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం వేలివెన్ను గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిడదవోలు, ఉండ్రాజవరం మరియు పెరవలి మండలాల్లో ఇటీవల వివిధ అనారోగ్యాల కారణాలతో హాస్పిటల్ బిల్లు నిమిత్తం సీఎంఆర్ఎఫ్కి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ముప్పై ఏడు మందికి పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయల చెక్కులను ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెలకన సూర్యారావు, ఉండ్రాజవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, పెరవలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అతికాల రామకృష్ణ మరియు గ్రామ పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎన్ చట్నీ రా
వెంకరాజు
తర్వాత పేపర్
వెళ్ళిపోకండి, ఫోటో తీసుకో.
పేపర్ కూడా కాకరపాడు రాలే.
రాలేదండి, కామారం రాలేదు, పేపర్.
తర్వాత నన్ను సూర్య మునకాలు వచ్చినట్టున్నారు సార్ కాబట్టి మునకాలు చిమ్మ సూర్య ములపూడి వెంకటరత్నం ఉమ్మిడి దొరక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చేస్తున్నా, చేస్తున్నా. Okay, done.
అందరికీ నమస్కారం. మన నిడదవోలు నియోజకవర్గంలో మరి సుమారుగా ఈ పదిహేడు పద్దెనిమిది నెలల కాలంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయటంతో పాటు మరి ఎవరైతే ప్రజానీకం అనారోగ్య సమస్యలుండి, ఆరోగ్య సమస్యలుండి ఆరోగ్య సమస్యల్ని మరి వారు ఆరోగ్యశ్రీ మీద చేయించుకుంటారు, లేకపోతే కొంతమంది ఇన్సూరెన్స్లు ఉంటాయి. అట్లా కాకుండా ఏదో పరిస్థితులు ఎమర్జెన్సీ అయ్యి వారికి తక్షణ వైద్య సహాయం అవ్వటం కోసం వారు డబ్బు చెల్లించి చేయించుకున్నటువంటి ఎవరైతే ఆ పేషెంట్స్ ఉన్నారో ఆ పేషెంట్స్కి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనసుతోటి ఎవరైతే పేద ప్రజానీకం వారు డబ్బు చెల్లించి హాస్పిటల్లో బిల్లులు తెచ్చుకుని మాకు అయ్యా సహాయం చేయండి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అని అడగగానే మరి వారికి కావలసినంత సహాయాన్ని అందించి వారికి వచ్చినటువంటి కష్టంలో, వారికి వచ్చినటువంటి సమస్యలో ప్రభుత్వం కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ మనం కానీ ప్రజాప్రతినిధులుగా మనం కూడా తోడుగా ఉన్నాం అనేటటువంటి ఒక భరోసాని ప్రజానీకంలో కల్పించడం కోసం ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల ఆర్థిక లోటుపాట్లున్నా ఆరోగ్యం అన్నది ప్రతి ఒక్కరికి చాలా అవసరం, ప్రధానం. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతని ఈ ప్రభుత్వంలో కల్పించి ఎప్పటికీ మన నిడదవోలు నియోజకవర్గంలోనే సుమారు ఆరు వందల రెండు మంది ప్రజానీకానికి చెక్కుల రూపంలో మూడు కోట్ల తొంభై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు ఇక్కడ మనం అందించడం జరిగింది. అని అంటే ఇప్పుడు ఈ రోజున ప్రత్యేకంగా సుమారు ముప్పై ఏడు మంది లబ్ధిదారులకి పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల నూట యాభై ఏడు రూపాయలు ఈరోజు ముప్పై ఏడు మంది లబ్ధిదారులకి అందించడం జరిగింది రియంబర్స్మెంటు రూపంలో. ఇది ఈవేళ గత ఎన్నికల సమయంలో ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీల్ని నెరవేర్చడంతో పాటు ఆ హామీలే కాకుండా గత ప్రభుత్వ వైఫల్యాల్ని ఎదుర్కోవడంతో పాటు మరి ప్రజల్ని కాపాడుకోవాలి. ప్రజానీకం ఎంతో ప్రేమతో ఇది మా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఆశీర్వదించారు. అందుకని వారి యొక్క కష్ట సుఖాల్లో నిరంతరం ప్రతి నాయకుడు భాగస్వామ్యం అయి ఉండాలి అనేటటువంటి ఒక సత్సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా తీసుకెళ్తున్నారు. దానికి మా నిడదవోలు నియోజకవర్గం తరపున ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.